హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మనం రోజు పొద్దున బ్రేక్ఫాస్ట్గా ఇడ్లీ, వడ, ఉప్మా, దోశ లాంటివి చేస్తాం కదా. అట్లా ప్రతిసారి ఒకే రకమైనవి కాకుండా ఈరోజు కొంచెం కొత్తగా ఆలుతోటి మంచి రుచికరమైన egg omelette తయారు చేసుకుందాము. ఈ ఆలు egg omelette తొందరగా అవుతుంది, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఈ ఆలు egg omelette తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ ఆలు egg omelette తయారు చేయాలంటే ముందుగాల స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో 4 పావుల నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక ఒక పచ్చి ఆలుగడ్డను వీడియోలో చూపిస్తున్నట్లు సన్నగా గుండ్రా కట్ చేసుకొని కడాయిలో వేసుకోవాలి. వేసుకొని మామూలు మంట మీదనే ఆలుగడ్డలలో ఉన్న పచ్చితనం పోయేదాకా దూరగా వేంపుకోవాలి. ఇక ఈ ఆలు చిప్స్ను మనం చిప్స్ గీరేది ఉంటుంది కదా, దాంతో గీరేసుకుంటే బాగా సన్నం వస్తుంది. మనకు నూనెలో వేంపుకునేటప్పుడు తొందర మాడిపోతాయి. అట్లా కాకుండా ఒక చాకుతోటే మరీ సన్నం కాకుండా కొంచెం దొడ్డుతోటి కట్ చేసుకోవాలి. ఇక ఆలు చిప్స్ కొంచెం వేగినాయి కదా, వేగినాక ఇప్పుడు దీంట్లో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నటువంటి కొన్ని ఉల్లిపాయలను వేసుకోవాలి. వేసుకొని మామూలు మంట మీదనే ఈ ఆలు చిప్స్ను ఉల్లిపాయలు కొంచెం ఎరుపు రంగు వచ్చేదాకా నూనెలా మామూలు మంట మీదనే వేంపుకోవాలి. ఇక మనకి ఇవి కొంచెం ఎరుపు రంగు వచ్చినాయి కదా, వచ్చినాక ఇప్పుడు వీటిని తీసి కొద్దిసేపు పక్కకు పెట్టుకుందాము. ఇక ఈ ఆలు egg omelette తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక 5 ఎగ్గులను తీసుకుంటున్నా. తీసుకున్న ఎగ్గులను ఒక్కొక్కటిగా పగలగొట్టుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇక అన్ని ఎగ్గులను పగలగొట్టుకున్నాక ఒక స్మాషర్ తోటి ఈ ఎగ్గులను వీడియోలో చూపిస్తున్నట్లు బాగా కలుపుకోవాలి. చూస్తురా వీడియోలో అట్లా కలుపుకోవాలి. ఈ ఎగ్గులన్నీ మంచిగా కలిసిపోయి ఒక జ్యూస్లా తయారైనాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు, ఒక చెంచాడు ఎండుమిరపకాయలను కచ్చపెచ్చ దంచుకొని దీంట్లో వేసుకోవాలి. అట్లనే ఒక చెంచాడు మిరియాల పొడి కూడా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి వీటన్నిటిని అన్నీ చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం ఇంతకుముందు వేంపుకున్న ఆలు చిప్స్ను ఉల్లిపాయలున్నాయి కదా, వాటిని ఈ ఎగ్గులో వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇవన్నిటిని కలుపుకున్నాం కదా, కలుపుకున్నాక ఇప్పుడు మనం ఇంతకుముందు వేంపుకున్న కడాయిలో నూనె ఉంది కదా, ఆ నూనెల్ని మనం కలుపుకున్నటువంటి ఈ ఎగ్గు మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసుకున్నాక ఇలా ఉన్న ఆలు చిప్స్ను అన్నిటి దిక్కులా మంచిగా వచ్చేటట్టు చెంచాతోటి సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్నాక ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టుకొని తక్కువ మంట మీద ఒక 3 నిమిషాల పాటు నూనెలో ఉడకనియాలి. ఇక 3 నిమిషాలు అయినాక మూత తీసి ఈ కడాయికి సరిపోయినంత ప్లేటు ఈ కడాయి మీద పెట్టుకొని ఈ కడాయిని వీడియోలో చూపిస్తున్నట్లు ఆ ప్లేట్ మీద బోర్లించుకోవాలి. బోర్లించుకున్నాక omelette ప్లేట్లకు వచ్చింది కదా, వచ్చినాక ఈ omelette ను వీడియోలో చూపిస్తున్నట్లు రెండో దిక్కు ఈ కడాయిలో వేసుకోవాలి. వేసుకొని తక్కువ మంట మీదనే మళ్ళొక 3 నిమిషాల పాటు నూనెలో ఉడకనియాలి. ఇక 3 నిమిషాలు అయినాక ఈ కడాయి మీద మళ్ళీ ప్లేట్ పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్లు ఈ omelette ను ఆ ప్లేట్లో వేసుకోవాలి. ఇంతే మనకు ఆలు egg omelette తయారైపోయింది. మనం ఊకే ఒకే రకమైన టిఫిన్లు కాకుండా ఒకసారి ఇట్లా ఆలు egg omelette తయారు చేసుకొని చూడుర్రి, మస్తు తొందరగా అవుతుంది, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయిర్రి, షేర్ చేయిర్రి, కామెంట్ చేయిర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.